Hi friends, welcome to our channel. So already మీరు తమ్నైల్ చూసే ఉంటారు. సో తమ్నైల్ చూసిన వాళ్ళకి మ్యాక్సిమం అర్థమయ్యే ఉంటుంది. సో యూట్యూబ్లో monetization ఎనేబుల్ అవ్వకపోయినా సరే మనం మనీ ఎర్న్ చేసుకోవచ్చు అంటే చేసుకోవచ్చు అండి. సో మనకి యూట్యూబ్లో ఒక హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఉంటే మనకైతే మంచిగా ఎర్నింగ్స్ అయితే చేసుకోవచ్చు. సో వాటి కోసం మీరు ఏం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క సోషల్ మీడియా ఫాలోవర్స్ని అలాగే మీ యొక్క ఛానల్కి సంబంధించి సోషల్ మీడియాలో మీరైతే లింక్స్ అయితే ఎక్కువగా షేర్ చేసుకుంటే మీకైతే మంచిగా ఎర్నింగ్స్ అయితే వస్తాయి. సో నేను సోషల్ మీడియాలో ఎందుకు లింక్స్ షేర్ చేయమంటున్నాను అనేది మీకు ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో స్టార్టింగ్ వచ్చేసి ఏంటంటే మీరు మీ యొక్క యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఆ ఛానల్ పేరుతో మీరు సోషల్ మీడియాలో అంటే లైక్ టెలిగ్రామ్ ఛానల్ కానీ, వాట్సాప్ ఛానల్ కానీ, లేదంటే ఫేస్బుక్లో గ్రూప్ కానీ, నెక్స్ట్ వచ్చేసి మనకి ఇన్స్టాగ్రామ్లో కానీ, ఇలా మనకున్నటువంటి సోర్సింగ్ అంతా కూడా యూజ్ చేసుకొని మనమైతే మన యొక్క వీడియోస్ లింక్స్ ఉంటాయి కదా, వాటిని షేర్ చేయండి. సో తమ్నైల్ అక్కడ మనకి డిస్ప్లే అవుతుంది కాబట్టి సో ఎవరైనా సరే మన యొక్క తమ్నైల్ చూసి ఆ యొక్క వీడియోని వాచ్ చేసేటప్పుడు మనకి వ్యూస్ వస్తాయి, అలాగే మన కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబర్స్ వస్తారు, అలాగే మనకి మనీ ఎలా వస్తుంది అనేది ఇప్పుడు నేను చెప్తాను. సో మనీ కోసం ఏంటంటే ఈ యొక్క టిప్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ చేసుకోండి. సో సోషల్ మీడియాలో మీ యొక్క ఛానల్తో పేరుతో మీరు ఆ యొక్క లోగోతో మీరైతే కొన్ని అకౌంట్స్ అయితే క్రియేట్ చేసుకుని పెట్టుకోండి. అలాగే మీ యొక్క ప్రతి వీడియో కూడా అందులో పోస్ట్ చేస్తూ ఉండండి. సో వాటి వల్ల మనకి యూజ్ ఏంటంటే వ్యూస్, సబ్స్క్రైబర్స్ వస్తారు. అలాగే మనకి మనీ ఎర్నింగ్ కోసం ఏంటంటే affiliate marketing అండి ఇది. సో affiliate marketing చేయడం కోసం మనకైతే ఎటువంటి monetization కూడా అవసరం లేదు. సో monetization అవసరం లేకుండానే మనం చేసుకోవచ్చు. సో affiliate మార్కెటింగ్తో పాటుగా మీరు కొన్ని ఫైనాన్షియల్ ప్రోడక్ట్స్ సేల్ చేసినా కూడా మనకైతే మనీ వస్తుంది. సో ఒక థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత మనకి యూట్యూబ్ నుంచి ఎంత మనీ అయితే వస్తుందో అంతకు మించి మనకి మనీ అయితే సంపాదించుకోవచ్చండి. సో అది ఎలా ఏంటనేది ఇప్పుడు చెప్తాను. సో మనకి ఫైనాన్షియల్ ప్రోడక్ట్స్ సేల్ చేయడానికి కొన్ని అప్లికేషన్స్ అయితే ఉంటాయి. సో వాటిని డౌన్లోడ్ చేసుకుని వాటిలో మీరు అకౌంట్ క్రియేట్ చేసుకొని అక్కడ చూపించేటువంటి ఫైనాన్షియల్ ప్రోడక్ట్స్ ఏవైతే ఉంటాయో వాటి యొక్క లింక్స్ని మీ యొక్క వీడియో కింద డిస్క్రిప్షన్లో కానీ లేదంటే మీ యొక్క కామెంట్ సెక్షన్లో కానీ ఇచ్చేసి పిన్ చేసుకోండి. కామెంట్ సెక్షన్లో ఇచ్చినట్టయితే పిన్ చేసుకోండి. అలాగే మీరు సోషల్ మీడియాలో కొన్ని అకౌంట్స్ అయితే క్రియేట్ చేసుకుంటారు కదా మీ యొక్క ఛానల్ పేరుతో, సో వాటిలో కూడా ఆ యొక్క లింక్స్ అయితే పేస్ట్ చేస్తూ ఉండండి. సో చేసేటప్పుడు కస్టమర్ అంటే మన యొక్క సబ్స్క్రైబర్స్ ఉంటారు కదా, వాళ్ళకి అట్రాక్టివ్గా చెప్పండి. సో జీరో బ్యాలెన్స్ అకౌంట్స్ కానీ, లేదంటే క్రెడిట్ కార్డ్స్ యూజ్ అయ్యే వాళ్ళు ఉంటారు మన ఛానల్లో చూసేవాళ్ళు. సో వాళ్ళకి కానీ, లేదంటే ఏదైనా ఒక ఐటెంని పర్చేస్ చేయాలనుకుంటారు. సో అది వాళ్ళకి ఎక్కడ తక్కువ రేటుకి వస్తుందో తెలియదు. సో మనం ఎక్కడైతే తక్కువ రేట్లో మనకి ఎక్కువ పర్సంటేజ్ డిస్కౌంట్ ఇచ్చేటి సైట్స్ ఉంటాయి కదా, అక్కడి నుంచి లింక్స్ తీసుకొని వాటిని అఫిలియేట్ మార్కెటింగ్లోకి లింక్లోకి చేంజ్ చేసుకుని మనమైతే ఆ యొక్క లింక్ని పేస్ట్ చేసుకున్నా సరే ఆ యొక్క లింక్తో ఎవరైనా మన యొక్క ఐటెంని పర్చేస్ చేస్తే మనకు వచ్చేసి కొంత కమిషన్ అనేది వస్తుంది. అలాగే మనకి ఈ యొక్క క్రెడిట్ కార్డ్స్ కానీ, లేదంటే పర్సనల్ లోన్స్ ఇలా ఉంటాయి కదా, లైక్ జీరో బ్యాలెన్స్ అకౌంట్స్ అని చెప్పేసి. సో వీటిని లింక్ యొక్క లింక్స్ షేర్ చేస్తాం కదా, ఈ లింక్స్ని క్లిక్ చేసి ఎవరైనా సరే ఆ యొక్క ఫైనాన్షియల్ ప్రోడక్ట్స్ మీద తీసుకున్నట్టయితే మనకి కొంత అమౌంట్ అనేది వీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. So like Airtel payments bank కానీ, లేదంటే జూపిటర్ ఇలా బజాజ్ ఇన్స్టా కార్డ్స్ ఇలాంటివి ఉంటాయి కదా. సో వీటిని ఎవరైనా సరే తీసుకున్నట్లయితే మనకి ఒక టూ హండ్రెడ్ నుంచి టూ ఫిఫ్టీ రూపీస్ ఇలా వస్తుంటాయి. సో నేను ఈ మధ్య ఎర్న్ చేసిన దాంట్లో నాకైతే ఎయిర్టెల్ పేమెంట్స్ బ్యాంక్ అలాగే బజాజ్ ఈఎంఐ అండి. సో నా దీంట్లో ఆల్రెడీ బజాజ్ ఈఎంఐ మీద ఒక వీడియో అయితే ఉంది, లాస్ట్ వీడియో అదే. సో లైక్ నెక్స్ట్ వచ్చేసి నా దీంట్లో ఎయిర్టెల్ పేమెంట్స్ బ్యాంక్స్ సంబంధించి నేను కొన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో నా యొక్క ఛానల్కి సంబంధించి నేనైతే లింక్స్ అయితే షేర్ చేశాను. సో ఆ విధంగా కూడా వచ్చాయి నాకు. ఈ వన్ మంత్లోనే నాకు వచ్చేసి అరౌండ్ ఒక ఫోర్టీన్ ఆర్ టెన్ థౌజండ్ వరకు వచ్చాయి ఆల్మోస్ట్ మనీ మొత్తం. సో నేను ఒక ప్రూఫ్లు కూడా మీకు పిక్చర్స్ అయితే షో చేస్తాను. సో ఈ విధంగా మనకి యూట్యూబ్ ప్యాషన్గా పెట్టుకోండి. అలాగే యూట్యూబ్ ప్యాషన్ అంటే సరే monetization అయ్యేంత వరకు కూడా మనం కష్టపడాలి అని చెప్పి చేస్తాం కదా. సో కష్టపడాలండి, కాదనటం లేదు, కానీ కష్టంతో పాటు మనకు మనీ ఎలా ఎర్న్ చేసుకోవాలనే లూప్ హోల్స్ కూడా మనం తెలుసుకోవాలి. సో పెద్ద పెద్ద యూట్యూబర్స్ అందరూ కూడా ఈ విధంగానే చేస్తారు. సో పెద్ద పెద్ద యూట్యూబర్స్ వాళ్ళు ఈ విధంగా affiliate marketing చేసే మనీ అయితే ఎర్న్ చేసుకుంటారు. సో ఈ విషయాలు ఎవరు కూడా మనకి యూట్యూబ్లో చెప్పరండి. సో ఎవరు కూడా వ్యూస్ సబ్స్క్రైబర్స్ కావాలా అని చెప్పేసి అడుగుతారు, అవి వాటి గురించే ట్రిప్స్ అయితే చెప్తారు. సో ఆ టిప్స్ ఏవి కూడా మనకి అంత వర్కౌట్ అవ్వవు. కానీ మనకి స్టార్టింగ్ నుంచి కూడా సింగిల్ రూపీ కూడా పెట్టకుండా మనమైతే మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చు యూట్యూబ్లో. సో మనం వ్యూస్ అలాగే ఈ యొక్క సబ్స్క్రిప్షన్ గెయిన్ చేసుకోవడానికి మనకి అలాగే మనీ ఎక్కువ రావాలంటే షార్ట్స్ చేస్తూ ఉండండి. సో లాంగ్ వీడియో పెడతారు కదా, ఆ లాంగ్ వీడియోకి సంబంధించి ఒక షార్ట్ అయితే మీరు రెడీ చేసి పెట్టుకోండి. షార్ట్ వీడియో షార్ట్ వీడియోని మీరు అప్లోడ్ చేసి ఆ యొక్క లాంగ్ వీడియో యొక్క లింక్ని ఈ షార్ట్ వీడియోకి లింక్ చేయండి. సో లింక్ చేయడం వల్ల ఏంటంటే షార్ట్ వీడియో చూసిన వాళ్ళు ఇంట్రెస్టింగ్గా అనిపించింది అనుకోండి, మీ యొక్క లాంగ్ వీడియో మీద లింక్ ఏదో ఉంటుంది కదా, దాని మీద క్లిక్ చేసి లాంగ్ వీడియో కూడా వస్తారు. సో లాంగ్ వీడియోకి వచ్చేటప్పుడు మన యొక్క లింక్స్ అన్నీ ప్రొవైడ్ చేసి ఉంటాం కాబట్టి అక్కడ నుంచి వాళ్ళైతే క్లిక్ చేసి ఆ యొక్క ప్రోడక్ట్స్ కానీ లేదంటే పర్చే ఐటమ్స్ ఉంటాయి కదా, వాటిని పర్చేస్ అయితే చేసుకుంటారు కాబట్టి మనకైతే కమిషన్ అనేది వస్తుంది. సో ఈ విధంగా మనం అయితే ఎర్న్ చేసుకోవచ్చు. సో ఇలాంటి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ ఫాలో అవ్వండి. సో ఫాలో అవ్వండి అంటే ఇలాంటి టిప్స్ అయితే చెప్తుంటాను అప్పుడప్పుడు. సో ఆ విధంగా మీరు ఫాలో అవ్వాలనుకుంటే మన ఛానల్ ఫాలో అవ్వచ్చు. సో నో ప్రాబ్లం, మీరు అయితే సబ్స్క్రైబ్ చేసినా చేయకపోయినా సరే నాకు వచ్చేటువంటి సపోర్ట్ టూ మెంబర్స్ నుంచి వచ్చినా త్రీ మెంబర్స్ నుంచి వచ్చినా నేనైతే వీడియోస్ అయితే చేస్తూనే ఉంటాను. ఎందుకంటే యూట్యూబ్ అంటే ప్యాషన్ కాదండి, నాకు పిచ్చి. సో అందుకోసం నేనైతే వీడియోస్ అయితే చేస్తూనే ఉంటాను. ఈ నేను ఆల్రెడీ ఫోర్ ఇయర్స్ నుంచి యూట్యూబ్లో ఛానల్ స్టార్ట్ చేయడం తీసేయడం ఛానల్ స్టార్ట్ చేయడం తీసేయడం చేశాను. సో ఫైనల్లీ నేనైతే ఈ ఛానల్ చేయి ఇంకా పర్మనెంట్గా ఉంచాను కాబట్టి నేనైతే వీడియోస్ చేస్తూనే ఉంటాను. సో ఈ విధంగా ఎర్న్ చేసుకోవచ్చు. అంటే నాకు ఉన్న టిప్స్ని నేను వేరొకరు చెప్పాలి అనుకుంటున్నాను. అంటే కొంతమంది చాలామంది వస్తుంటారు కాబట్టి వాళ్ళ కోసం యూజ్ అవుతాయని చెప్పేసి. సో చాలామంది యూట్యూబ్ ప్యాషన్గా తీసుకొని వాళ్ళ యొక్క జాబ్స్ కూడా మానేసి వచ్చేస్తుంటారు. సో ఇన్కమ్ సోర్స్ అనేది ఉండదు. So like some income source అయితే ఉండాలి కాబట్టి ఈ విధంగా నేను మీకోసం చెప్తున్నాను. సో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మర్చిపోకండి. లైక్స్ ఇంపార్టెంట్. చాలామంది చిన్న చిన్న యూట్యూబర్స్ వస్తుంటారు, వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది వీడియో. మీరు లైక్ చేయబట్టి వాళ్ళకి కూడా వీడియో అనేది రీచ్ అవుతుంది. సో మీకు యూజ్ అవ్వదు అనుకుంటే మీరు లైక్ చేయండి, వాళ్ళకైనా యూజ్ అవుతుందేమో చూద్దాం. So thank you thank you so much for watching this video.